శ్రోతలకి నమస్కారం. ఇవాళ మన కథ ఇది నేను రాయని కథ. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, రచయిత రామసుబ్బం తల పట్టుకుంటూ, అబ్బా, ఈ సంపాదకుడు పెద్ద చిక్కే తెచ్చిపెట్టాడు. ఏదో పలకరించి వెళ్దామని వస్తే ఇలా హఠాత్తుగా కథ కావాలి రాయమంటే ఎలాగూ? సరే, ఏదోటి రాసేద్దాం. కానీ ఏ తరహా కథ రాయాలి చెప్పమా? ఆ పిల్లల కథ రాసేస్తాను. అదైతే కొంచెం నీతి, నాలుగు మంచి మాటలు ఉంటే చెల్లిపోతుంది అనుకుంటూ తన ముందు ఉన్న పేపరు పెన్ను తీసుకొని రాయడం మొదలెట్టాడు. బాబీ ఆ రోజు స్కూల్కి వెళ్ళనని మారం చేశాడు. కానీ తల్లి బాబీని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, స్కూలుకు వెళితే బాగా చదువుకోవచ్చు, రేపు మంచి చదువు చదివి పెద్ద డాక్టరో లేక కలెక్టరో కావచ్చు, అప్పుడు మీ నాన్నలా కాక మీ ఆవిడకు బోలెడు పట్టుచీరలు, ఎన్నో బంగారు నగలు చేయించవచ్చు అని చెప్పింది. ఇదిగో, వాడు స్కూల్కెళ్ళడానికి నచ్చజెప్తే సరిగా చెప్పు, లేదా మానే, నన్నిరికించకు, నీకు నగలు త్వరలో చేయిస్తాను, నాకు గుర్తుంది చెప్పాడు పళ్ళు కొరికేసి మూతి బిగించేస్తూ అని రాసి, అబ్బే సరిగ్గా కుదరలేదు, అక్కడికి ఓ అడ్డగీత గీసి, ఎవరినైనా సమ్మోహనపరిచే మాట అమ్మ, మా అమ్మ నన్ను పెంచడానికి ఎంతో కష్టపడింది అని తన చొక్కాతో కళ్ళొత్తుకొని, అవును అమ్మ గురించి రాస్తాను అని రాయసాగాడు. తల్లి నూరిపోసిన మాటలతో ఐఏఎస్ పాసై ఇంటికి వెళుతున్న బాబీవర్ధన్ కార్లో వెనక్క జారబడి తన తల్లి శ్రమను గుర్తు చేసుకున్నాడు. నేను చిన్నప్పుడు బొమ్మలు కావాలని అడిగితే తన దగ్గర డబ్బులుండేవి కావు. అప్పుడు ఆమె మా నాన్న పాయింట్లు, షర్ట్లు స్టీల్ సామాను వాడికి ఇచ్చి ఓ స్టీల్ గిన్నె తీసుకొని దానిని స్టీల్ సామాను కొట్లో ఆఫ్ రేట్కి అమ్మి ఆ డబ్బులతో నాకు బొమ్మలు కొనేది. అలాగే నేనప్పుడు పదవ తరగతి పరీక్షలకు వెళుతున్నాను. రాత్రి నాకు నిద్రొస్తే అమ్మ టీ అనగానే మా నాన్నని మొట్టిమరీ లేపి నా కోసం టీ పెట్టించేది అని ఓ క్షణం ఆగిన రామసుబ్బం, అబ్బే బాలేదు, మా అమ్మ చదివితే నన్ను గుంజీలు తీయించి గోడకుర్చీ వేయిస్తుంది, వృద్ధాశ్రమంలో ఉండే తల్లిదండ్రుల గురించి రాస్తాను అని అక్కడికి ఓ గీత గీసేసి మళ్లీ రాయడం మొదలుపెట్టాడు. పెద్ద ఆఫీసర్ అయ్యి ఇంటికొచ్చిన ఆ కొడుకు ఇల్లంతా వేరేలా ఉండడం చూసి ఇంటి బయటే ఆగిపోయి అమ్మా అని పిలిచాడు. లోపల నుండి ఓ ఆవిడ వచ్చి నువ్వు అంది అతని వంక చిరాగ్గా చూస్తూ. కంగారు పడకండి, నేనేం సబ్బులు పౌడర్లు అమ్మేవాణ్ణి కాదు, ఈ ఇంట్లో ఉన్న మా అమ్మా నాన్న అన్నాడు. ఆమె కొంచెం బరువైన స్వరంతో, ఉన్న డబ్బంతా నీ చదువుకి, కోచింగ్లకి, ఒంట్లో ఓపికంతా నిన్ను సాగడానికి ఖర్చయిపోయిందట. ఇక ఏం మిగలక చేసిన అప్పు ఈ ఇల్లు అమ్మి తీర్చేసి వారు మనశ్శాంతి కోసం వృద్ధాశ్రమంలో చేరారు. నువ్వస్తే వారు ఏ ఊర్లో ఏ వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి నీకు చెప్పొద్దన్నారు. ఏం బాధపడతాననా?
కాదు, మళ్ళీ వాళ్ళని డబ్బడుగుతావేమోనని చెప్పిందామె. అని రాయడం ఆపిన రామసుబ్బం, అబ్బే సరిగ్గా కుదర్లా అని అక్కడికి అడ్డంగా ఓ గీత గీసేసి, ఆ ఆర్థిక ఇబ్బందులతో ఏడేళ్ల వయసున్న కొడుకుని ఒకరికి దత్తతిచ్చేస్తారు. చానాళ్ల తర్వాత ఆ కొడుకు తిరిగి కనపడితే ఆ కథ రాద్దాం, హైలైట్ అయిపోతుంది అని మళ్ళీ రాయడం మొదలుపెట్టాడు. వెనక నుండి వాళ్ళ కొడుకుని గుర్తుపట్టిన తల్లిదండ్రులు నెమ్మదిగానే వెళ్ళి చెవులో బాబూ అని పిలిచారు. వెంటనే తిరిగి చూసిన కొడుకు, మామ్ డాడ్ ఎలా ఉన్నారు? అయినా నన్నొద్దనుకున్నారుగా, మళ్ళీ ఎందుకు నన్ను కలిశారు? అయినా వెనుదిరిగి ఉన్న నన్ను ఎలా గుర్తుపట్టారు? అడిగాడు ఆశ్చర్యంగా. ఇప్పుడు వద్దనుకుంటున్నాం బాబూ, కాకపోతే మీ నాన్నగారు బట్టతలపై జుట్టు పెట్టించుకుంటానని ముచ్చట పడుతున్నారు. నువ్వేమైనా సాయం చేస్తావేమోనని ఆశ. ఇక నిన్నెలా గుర్తుపట్టామని అడిగావుగా, వెనక నుండి నీ డొప్ప చెవులు చూసి ఆ మాత్రం గుర్తుపట్టలేమా బాబూ చెప్పింది తల్లి. సరే సరే, ఇలా అయినా మీరు కలిశారు, I'm happy. నానా, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్తో సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు కనుక నా దగ్గర కొన్ని విగ్గులున్నాయి, అవి నీకే ఇచ్చేస్తాను. కానీ ఒక షరతు, ఇక నుండి మీరు నాతోనే ఉండాలి అని గట్టిగా వారిని వాటేసుకున్నాడా కొడుకు అని అక్కడికి రాయడం ఆపి, అబ్బే ఏదో లోపిస్తుంది, అన్ని కథల్లో ఆ సీరియస్నెస్ కావాలి. అవునులే, హాస్యం రాసి రాసి ఇలాంటి కథలు రాస్తే ఎలా అని తనలో తానే అనుకుని, ముందు టీ తాగొస్తాను, తర్వాత ఆలోచిద్దాం అని ఆ పేపర్ అక్కడ పెట్టి టీ తాగి తాపీగా వచ్చాడు రామసుబ్బం. ఆశ్చర్యం, తన టేబుల్పై పేపర్ లేదు. అరే ఏమైంది అనుకుంటూ అటూ ఇటూ వెతికి, ఏమయ్యా డీటీపీ ఆపరేటరు, నా పేపర్ చూశావా అడిగాడు. ఆ ఎడిటర్ గారు తీసుకెళ్లారు సార్ చెప్పాడు. అయ్యో ఇంకా కథ రాయనే లేదు, ఏమంటారో ఏమో, రేపటిలోగా రాసి ఇచ్చేస్తానని చెప్పాలి అనుకుంటూ ఎడిటర్ గారు రూంలోకి బిక్కు బిక్కుమంటూ వెళ్ళాడు. ఆ రావయ్యా రామసుబ్బం, ఇదిగో నీ చెక్కు చిన్నగా నవ్వుతూ అందించాడాయన. డొక్క చించుతాడనుకుంటే చెక్కిచ్చాడేంటి అని మనసులో అనుకుని, సార్ thank you, కానీ కథ అంటూ నీళ్లు చప్పరించాడు. ఆ బావుందయ్యా కథ. చిన్నప్పుడు తల్లి చెప్పిన మాటలు విని ఐఏఎస్ అవుతాడు. ఆమె తనని చదివించడానికి పడ్డ శ్రమని కారులో గుర్తు చేసుకుంటూ ఇంటికి వస్తాడు. అతన్ని చదివించడానికి వారు అన్నీ అమ్మేసి వృద్ధాశ్రమంలో చేరి ఎంతో త్యాగం చేశారని హీరో అర్థం చేసుకుంటాడు. తరువాత ఓ రోజు వారే ఇతన్ని వెనక నుండి చూసి గుర్తుపడతారు. కానీ ఇక నుండి తనని వదిలిపోవద్దని వారిని హత్తుకుంటాడు. చాలా బావుందయ్యా కథ, కానీ మధ్యలో ఆ గీతలు గీశావు, నీకేవో లెక్కలుంటాయిలే అని సంతోషంగా చెప్పిన ఆయన ఓ క్షణం ఆగి, అవును టైటిలేంటి అడిగాడు చిన్నగా నవ్వుతూ.
ఆయన మాటలు విన్న రామసుబ్బంకి మొదట ఏం అర్థం కాకపోయినా కొన్ని క్షణాల తరువాత, అంటే నేను ముక్కలుగా రాసిందంతా ఒకే ఆర్డర్లో చదివి అదే కథ అనుకున్నాడన్నమాట, ఇది కూడా కథ అయిందా అనుకుంటూ పెద్దగా నవ్వేశాడు రామసుబ్బం. ఆ అసందర్భపు నవ్వుకి నివ్వెరపోయిన ఎడిటర్ గారు, కథకి టైటిల్ చెప్పమంటే అలా పగలబడి నవ్వుతావేం అడిగాడాయన. అది నేను రాయని కథ సార్ అని రామసుబ్బం ఇంకా ఏదో చెప్పేంతలో, బాగుందయ్యా కథ పేరు, కొత్తగా ఉంది అని ఆయన అనగానే పెద్దగా నవ్వేశాడు రామసుబ్బం. ఇంతటితో జయశ్రీ వినిపించిన వడ్లమన్నాటి గంగాధర్ గారి కథ ఇది నేను రాయని కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.